దాత్రి యువరాజ్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే కేదార్ అద్దం పట్టుకుని వచ్చి దాత్రి దాత్రి అని పిలుస్తూ ఉన్నా కూడా దాత్రి పలకదు. పలకపోవడంతో మళ్ళీ కేదార్ లోపలికి వెళ్ళి ఒక చిన్న గిఫ్ట్ బాక్స్ని తీసుకొచ్చి ఇదిగో దాత్రి అని చేతిలో పెట్టగానే దాత్రి దాన్ని చెవి దగ్గర పెట్టుకొని ఇలా చెక్ చేసుకుంటూ నవ్వుతూ ఉంటుంది. అమ్మయ్య ఇప్పటికైనా నవ్వావు కానీ ఇదిగో కాస్త అద్దం పట్టుకో దాత్రి అని కేదార్ ఇస్తాడు. అలాగేని దాత్రి అద్దం పట్టుకుంటే కేదార్ షేవింగ్ చేసుకుంటారు. అలా అలా హలో మాస్టర్, అద్దం ఇక్కడ ఉంది, మీరు నన్ను చూస్తున్నారేంటి అని దాత్రి అంటుంది. కానీ అందమైన భార్య అద్దానికి పైన ఉంది అని కేదార్ చెప్తాడు. అద్దంలో చూసుకొని చేసుకో కేదార్, నన్నెందుకు చూస్తావు, అందమైన మాటలు బాగానే నేర్చావే అని దాత్రి అనడంతో ఏదో మీ దయ మేడం అని కేదార్ అంటాడు. నిన్ను కొట్టేస్తాను అన్నట్టుగా దాత్రి నవ్వుతూ మాట్లాడుతుంటుంది. సరే ఓకే, నేను అలాగే చేసుకుంటాలే అని కేదార్ అంటాడు. అయినా వాష్రూమ్లో అద్దం ఉంది కదా, మరి నువ్వు నన్నెందుకు అద్దం పట్టుకోమని చెప్పావు అని దాత్రి అంటే, నేను వాష్రూమ్లో ఉన్న అద్దంలో చూసుకుంటూ చేసుకుంటే నువ్వు ఇలా అద్దం పట్టుకోవు కదా అని కేదార్ చెప్తాడు. సరే ముందు అద్దంలో చూసి చేసుకో కేదార్ అని దాత్రి మురిసిపోతూ చెప్తూ ఉంటుంది. కేదార్ మాత్రం షేవింగ్ చేసుకోకుండా మాటి మాటికి దాత్రినే చూస్తూ ఉంటాడు. నువ్వు మారవని దాత్రి అంటూ ఉంటుంది. సరే సరే ఇప్పుడు చేసుకుంటా దాత్రి అని కేదార్ చెప్తూ ఉంటాడు. అలా దాత్రి కేదార్ ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. కాసేపు తర్వాత అద్దాన్ని తన ముందు పెట్టుకొని వెనక కూర్చొని ఉన్న దాత్రిని మళ్ళీ చూసుకుంటూ మురిసిపోతూ ముద్దు పెట్టిపోతూ ఉంటే అప్పుడే దాత్రి అక్కడి నుంచి పరిగెత్తుకుని వెళ్ళిపోతుంది. ఏంటి దాత్రి, అద్దాన్ని కూడా ముద్దు పెట్టుకోనివా, ఎందుకు దాత్రి అలా పరిగెత్తుకుని వెళ్ళిపోతున్నావు, ఆగు దాత్రి అంటూ కేదార్ వెంటపడుతూ ఉంటాడు. మెట్లు దిగి హాల్లోకి వస్తుంది. అప్పుడే ఆగు ఆగు అంటూ కేదార్ వస్తూ ఉంటాడు. కమిషనర్ సత్యప్రసాద్ భార్య కొడుకు రావడంతో అందరూ హాల్లోకి కూర్చొని వాళ్ళిద్దరినీ షాకింగ్గా చూస్తూ ఉంటారు. నిషి అయితే ఏయ్ ఏమైంది అని దాత్రిని ప్రశ్నిస్తూ ఉంటుంది. ఏమైంది, ఏమీ కాలేదు అని దాత్రి నవ్వుతూ చెప్తూ ఉంటుంది. అదే కదా నా బాధ అని కేదార్ అంటుంటాడు. దాత్రి ఒక గుద్దు మెల్లగా గుద్దుతుంది. అబ్బా అని కేదార్ అంటుంటాడు. అరే ఏమీ లేదు ఏమీ లేదు అని దాత్రి చెప్తూ ఉంటుంది. ఏమీ అనుకోవద్దమ్మా కౌశికి, ఈరోజు మంచి రోజు అంటే షాపింగ్కి వెళ్దామని ఇలా చెప్ప పెట్టుకుంటా వచ్చాను అని కమిషనర్ చెప్తూ ఉంటాడు. అయ్యో పర్లేదు అంకుల్, మీరు చెప్పుకుంటా వచ్చారు కదా, మేమెవరూ ఇంకా రెడీ అవ్వలేదు, హాఫ్ అన్ అవర్లో రెడీ అవుతాము, అలాగే వెళ్దాం అని కౌశికి అంటుంది. అక్క ఈరోజు మీకేదో ఇంటర్వ్యూ ఉందని చెప్పావు కదా అని కాచి అంటే, అది మధ్యాహ్నం లంచ్ తర్వాత కాచి అని కౌశికి చెప్తూ ఉంటుంది. వదిన మీ షాపింగ్కి మన ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్నాం కదా నిషి అంటుంది. అవును నిషి, మన ఫ్యామిలీ మాత్రమే వెళ్తున్నాం అని కౌశికి చెప్తుంది. ఈ జగదాత్రి కేదార్ విన్నారు కదా, షాపింగ్కి మా ఫ్యామిలీ మాత్రం వెళ్తుంది, మీరు ఇంటి దగ్గరే ఉండి మాకు భోజనాలు ఏర్పాట్లు చేయండి అని నిషి చెప్తూ ఉంటుంది. నిషిక, జగదాత్రి కేదార్ని మన ఫ్యామిలీతో విడదీసి మాట్లాడద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాలి, వాళ్ళు కూడా మన ఫ్యామిలీనే అని కౌశికి చెప్తుంది. కాదని మేం కూడా చాలాసార్లు చెప్పాం అని నిషి వైజయంతి చెప్తూ ఉంటారు.
అక్క నువ్వు వాళ్ళని ఎలాగైనా చూడు, కానీ ఇది మాధురి పెళ్లి విషయం. ఈ విషయంలో వాళ్ళని మనతో పాటు కల్పించుకో, అది మాకు ఇష్టం లేదు అని యువరాజ్ అంటాడు. సారీ కేదార్ అన్నయ్య, జగదాత్రి వదిన మనతో పాటు షాపింగ్కి వచ్చి తీరాల్సిందే. వాళ్ళు రాకపోతే నేనే షాపింగ్కి రాను. ఎందుకంటే వాళ్ళు నా వైపు ఉండి నా శ్రేయోభిలాషులు చాలాసార్లు నా మంచి కోరుకున్నారు. అంతెందుకు, ఎవరు నా వైపు లేనప్పుడు వీళ్ళిద్దరూ నా వైపు నిలబడి నాకెంత సహాయం చేశారు. అటువంటిది వీళ్ళు లేకుండా నేనెలా షాపింగ్కి వస్తాను అని వీళ్ళిద్దరూ తప్పకుండా రావాల్సిందే అని మాధురి చెప్తూ ఉంటుంది. దాత్రి కేదార్లు చాలా సంతోషపడిపోతూ ఉంటారు. అది కాదు మాధురి అని దాత్రి చెప్తూ ఉంటే, అక్క నువ్వేం మాట్లాడుకు, మీరు నా మంచి కోరుకుంటారు, మీరు నాపైన ఇంత అభిమానం చూపిస్తున్నా మీరు లేకుండా షాపింగ్కి నేను ఎలా వస్తాను? అన్నయ్య వదిన నా కోసం ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే అని మాధురి చెప్తూ ఉంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అని కమలాకర్ అంటాడు. నేను అర్థమయ్యే చెప్తున్నాను అని మాధురి చెప్తూ ఉంటుంది. నువ్వు చిన్నపిల్లవి, నీకేమీ తెలియదు అని నిషి అంటే, నేను ఇలా చెప్తున్నానని మీరు ఇలా అనుకోవద్దండి, మీరిద్దరూ రాకపోతే నేను రాను లేను అని మాధురి తెగేసి చెప్పడంతో అర్థమైంది కదా, జగదాత్రి కేదార్ మీరు కూడా రండి అని కౌశికి చెప్తుంది. ఏవో చిన్న చిన్న పిల్ల గొడవలు మనసులో పెట్టుకోకుండా అని సుధాకర్ చెప్తూ ఉంటే అలాగేనని కమిషనర్ అంటాడు. ఈ రోజుతో నిషి ఏంటండి ఇలా అయింది అంటుంటే, ఇదంతా కూడా మాధురి మాట్లాడుతున్న మాటలు కాదు, అక్క మనసును మార్చినట్లే మాధురిని కూడా ఆ జగదాత్రి కేదార్లు తన వైపు తిప్పుకున్నారు. వాళ్ళు షాపింగ్కి వస్తున్నారు కదా, వాళ్ళ స్థానం ఏంటో తెలిసేలా చేస్తాను అని యువరాజ్ ఫోన్ రావడంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. తర్వాత పెళ్లి కొడుకు ఆంటీ వాష్రూమ్ ఎక్కడ అని వైజయంతి అడగడంతో పైకి రా బాబు చూపిస్తాను అని అంటుంది. పర్వాలేదంటీ నేను వెళ్తానులే అని ఆ పెళ్లి కొడుకు పైకి వచ్చి మాధురి గది ఎక్కడ అని చూస్తూ ఉంటాడు. అప్పుడే నిషి ఇతన్ని గమనించి, నేను వద్దన్నా కూడా నా మాట వినకుండా వాళ్ళిద్దరూ షాపింగ్కి వచ్చేలా చేస్తున్నావు కదా, ఇప్పుడు చూడు నేనేం చేస్తాను అని పెళ్లి కొడుకు వినేలా కావాలని ఫోన్ మాట్లాడుతుంటుంది నిషి. ఏంటి ఇలా కాల్ చేసావు? సరేలే, ఆ వెధవ చేసిన పని వల్లనే, అసలు మాధురి తప్పేం లేదు, అయినా కూడా ఆ వెధవ ప్రేమన్నాడు, ప్రేమించానన్నాడు, వయసులో ఉన్నారు కదా, వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగిందో ఏంటో అదంతా నాకు తెలియదు. కానీ తర్వాత వాడు మర్డర్ కేసులో మాధురిపై వేసేశాడు. కానీ మా మామయ్యకి మంచి పేరు పలుకుబడి ఉన్నాయి కదా, ఏదో 4 టీవీ ఛానల్లో హెడ్డింగ్స్లో మాత్రమే మాధురి పేరు రాకుండా అలా సద్దుమణిగేలా పలుకుబడి పేరు ఉపయోగించి అలా చేసేసింది. సరేలేవే, ఇంకా నేను నీతో ఈ విషయం నీతో చెప్పానని ఎవరితో చెప్పకు అని నిషి ఫోన్ పెట్టేస్తుంది. పెళ్లి కొడుకు నిషి మాటలు విని అక్కడి నుంచి వెళ్తూ ఉంటాడు. ఒక్క దెబ్బకు రెండు పిట్టలు అన్నట్లు ఈ దెబ్బతో మాధురికి బుద్ధొస్తుంది. ఈ పెళ్లి కొడుకు ఇప్పుడు కిందకి వెళ్ళి గొడవ చేస్తాడు, రచ్చరచ్చ చేస్తాడు. ఈ గొడవ అంతటికి కారణం జగదాత్రియే అని దాని మీదకి తోసేస్తే సరిపోతుంది, నాతో పెట్టుకుంటే ఇలాగే ఉంటుంది అని నిషి అనుకుంటుంది. కేదార్ అద్దం ముందు కూర్చొని దూకుంటూ ఉంటాడు. ఆ దువ్విన తలని ఎన్నిసార్లు దూతావు అసలు? ఇంకోసారి రెడీ అవ్వటానికి అమ్మాయిలే ఎక్కువ సమయం తీసుకుంటారు, నేను మిమ్మల్ని కొట్టేస్తాను చెప్తున్నా అని మీరు ఎంతసేపు నుంచి రెడీ అవుతున్నారు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అయ్యో ఈ హెయిర్ సరిగా సెట్ కావటం లేదు దాత్రి అని కేదార్ అంటాడు. ఉండు నేను దువ్వుతాను అని దాత్రి దగ్గరుండి దువ్వి షర్ట్ బటన్ కూడా పెడుతూ ఉంటుంది. అలా దాత్రి రెడీ చేస్తుంటే కేదార్ మురిసిపోతూ ఉంటాడు. తర్వాత మాధురి తన గదిలో రెడీ అవుతూ ఉంటుంది. అప్పుడే పెళ్లి కొడుకు గదిలోకి వచ్చి డోర్ని క్లోజ్ చేసి మధు అని పిలుస్తూ ఉంటాడు. ఏ ఎందుకు వచ్చావు నువ్వు, ఇలా వచ్చేసావేంటి అని మాధురి అరుస్తూ ఉంటుంది. అదేంటి మధు, మనం పెళ్లి చేసుకుంటున్నాం కదా, ఇలా వస్తే తప్పేంటి, రా మధు అని చేపట్టుకుని దగ్గరికి తీసుకోబోతూ ఉంటే ఏ వదులు, నాకు చాలా ఇబ్బందిగా ఉంది, వదులుతావా లేదా అని మాధురి అరుస్తూ ఉంటుంది. అదేంటి మధు, నేను పట్టుకుంటే తప్పేముంది అని పెళ్లి కొడుకు అంటుంటాడు. వదులుతావా లేదా అని మాధురి అరుస్తూ ఉంటుంది. అదేంటి నేను పట్టుకుంటే నువ్వు వదులు వదులు అంటున్నావు, నువ్వు కాలేజీలో వాడు పట్టుకుంటే నువ్వు ఏమనవా, నేను పట్టుకుంటే ఇలా వదులు అని చెప్తావా అని పెళ్ళికి ముందే నువ్వు వేరే వాడితో ప్రేమాయణం నడిపావని బయట టాక్ నడుస్తుంది, మరి నేను పట్టుకుంటే తప్పేముంది అని గట్టిగా పట్టుకొని వదలకుండా సీన్ చేస్తూ ఉంటాడు. వెంటనే మాధురి అతని చెప్ప పగలగొట్టేస్తుంది. ఏంటి నన్నే కొడతావా, ఉండు నీ సంగతి చెప్తాను అని అతను కిందకి కోపంగా వస్తూ ఉంటాడు. చి అని మాధురి టెన్షన్ పడుతూ ఉంటుంది. షాపింగ్కి బయలుదేరదామా, ఇంతకీ సూర్య ఎక్కడ అని అడుగుతూ ఉంటే అప్పుడే సూర్య మెట్లు దిగి కిందకి వచ్చి నాకు ఈ పెళ్ళి ఇష్టం లేదు, నేను మాధురిని పెళ్లి చేసుకోవటం లేదు అని చెప్పడంతో ఏమైంది సూర్య అలా మాట్లాడుతున్నావు అని కౌశికి అడుగుతూ ఉంటుంది. అప్పుడే దాత్రి కూడా అక్కడికి వచ్చి అవును ఏమైంది సూర్య, ఎందుకు నువ్వు ఇలా మాట్లాడుతున్నావు అని దాత్రి సంతోషంగానే అడుగుతూ ఉంటుంది. ఏమైందో మాధురిని అడగండి అని సూర్య అంటాడు. సూర్య అంటుంటాడు. ఏమైంది మాధురి అని దాత్రి వైజయంతి అడుగుతుంటారు. నువ్వు మాట్లాడక సూర్య మాట్లాడకపోతే మాకెలా అర్థమవుతుంది అని యువరాజ్ అంటాడు. అయినా కూడా మాధురి నోరు విప్పి ఒక్క మాట కూడా మాట్లాడదు. సూర్య సూర్య తొందరపడకు, ఏదైనా ఉంటే కూర్చొని మాట్లాడుకుందాం అని కేదార్ అంటాడు. ఏంటి మాట్లాడుకునేది, ఏంటి మాట్లాడుకునేది అని సూర్య చాలా గట్టిగా అరుస్తూ ఉంటాడు. బాబు సమస్య ఏంటో చెప్పకుండా ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు అని సుధాకర్ అంటాడు. అవునా, అయితే మీ కూతురు గురించి నిజాలు దాచి ఈ పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదా, మోసం చేసి ఈ పెళ్లి చేయాలనుకోవడం తప్పు కాదా, నిజం దాచిపెట్టడం తప్పు కాదా అని సూర్య అంటుంటాడు. నువ్వు పొరపాటు పడుతున్నావు సూర్య, ఈ ఇంట్లో అబద్ధం చెప్పేవాళ్ళు కానీ మోసాలు చేసేవాళ్ళు కానీ ఎవరూ లేరు అని దాత్రి చెప్తూ ఉంటుంది. అవునని కౌశికే చెప్తుంది. అయితే ఈ మాధురి మర్డర్ కేసులో ఇరుక్కోవడం నిజం కదా, ఒక అబ్బాయి నిన్ను పెళ్లి చేసుకుంటానని చెప్పి తిరగడం నిజం కదా, ఆ అబ్బాయితో ఫ్రెండ్లీగా ఉండడం నిజం కదా అని చెప్పండి, నేను అడుగుతుంటే ఎవరేం మాట్లాడటం ఉంటా మౌనంగా నిల్చున్నారేంటి అని నా ప్రశ్నకు సమాధానం కావాలి అని శౌర్య అంటుంటాడు. ఎప్పుడో అయిపోయినా సిడికి ఇప్పుడు వీడియో ఇప్పుడు వీడిలా మాట్లాడుతున్నారేంటి కాచి బూచి కాచితో అంటుంటాడు. ఇంకొక మాట మాట్లాడినా మా కౌశిక చేతిలో వీడు దెబ్బలు తినడం ఖాయం అని కాచి బూచితో అంటుంది. చూడు చూడు బాబు, నీకెవరో తప్పుగా చెప్పినట్టున్నారు, మా మాధురి చాలా మంచిది, ఏ తప్పు చేయలేదు అని వైజయంతి అంటుంది. అవును మా మాధురి ఏ తప్పు చేయలేదు కాబట్టి మేము కూడా చెప్పాలని అనుకోలేదు అని దాత్రి చెప్తుంది. అవును సుధాకర్ చెప్తాడు. ఇంతమంది తప్పు చేయలేదని చెప్తున్నారు కదా, వదిలేసే సూర్య అని కమిషనర్ అంటాడు. నేను ఎలా నమ్ముతాను అని సూర్య అంటే, సరే నువ్వు నమ్మాలంటే ఏం చేయాలో చెప్పు అని నిషి అంటుంది. అబ్బా భలే జరుగుతుంది నేను అనుకున్నట్లుగానే అని నిషి మనసులో చాలా సంతోషపడుతూ ఉంటుంది. మాధురిని నేను పెళ్లి చేసుకోవాలంటే మాధురి ఏ తప్పు చేయలేదని ప్రూఫ్స్తో నాకు నిరూపించాలి అని సూర్య చెప్తాడు. సూర్య నువ్వేం మాట్లాడుతున్నావో మాకు అర్థం కావటం లేదు అని కమలాకర్ అంటే, టెస్ట్ చేయించమని చెప్తున్నాను అని సూర్య చెప్పడంతో ధాత్రికి చాలా కోపం వస్తూ ఉంటుంది. అంటే సూర్య వర్జిన్ టెస్ట్ చేయించమని చెప్తూ ఉంటాడు.